ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైనటువంటి పరిపాలన, మంచి విజన్ కలిగిన నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. అదేవిధంగా చూస్తే పంచాయతీరాజ్ వ్యవస్థ అంతా డిప్యూటీ సీఎం గారి కనుసైగల్లో ఎప్పుడూ జరగనంత అభివృద్ధి జరుగుతుంది. గ్రామాల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో గ్రామ సభల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక లిస్టు తయారు చేసి సుమారు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు పోసినటువంటి ఘనత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఉంది. గడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఐదేళ్లు గడిచినప్పటికీ కూడా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్డు పోయలేకపోయారు. అలాంటిది ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలల్లోనే నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు పోయడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదహారు వేల మందికి టీచర్ ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా రేపు జూన్ నాటికంతా కూడా ప్రక్రియ పూర్తి చేస్తుంది. నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలన కోసమే ప్రభుత్వం ఏర్పడిందా అనే విధంగా ఈ రాష్ట్రంలో పరుగులు పడుతున్నటువంటి అభివృద్ధిని చూస్తున్నాం. అదేవిధంగా యువ నాయకులు, హెచ్ఆర్డి మంత్రివర్యులు యువకుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆయన మంచి చొరవతో నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తున్నారు. అదేవిధంగా చూస్తే పెన్షన్లు సకాలంలో ఇస్తున్నాము, ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లు ఇస్తున్నాము, ఉచిత ఇసుకని ఇస్తున్నాము. మద్యం పాలసీ కొత్త పాలసీ తీసుకొచ్చి తక్కువ రేట్లకు నాణ్యమైన మద్యాన్ని ఇచ్చి కూడా అటు ఆరోగ్యాన్ని ఇస్తూ ఇటు మనీని కూడా సేవ్ చేసే విధంగా ఈ యొక్క ప్రజలందరికీ కూడా నూతన మద్య పాలసీ అనేది వచ్చింది. రైతుల గత ప్రభుత్వం ఏదైతే పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయిందో అవన్నీ కూడా రైతులు తీర్చడమే కాకుండా తిరిగి ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలంతా కూడా ఎంత ధాన్యం కొనుగోలు కొన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చి రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా చూస్తే ఈ జీడిపిక్కల రైతులు ఏదైతే ఉన్నారో గత ప్రభుత్వంలో ఎనిమిది వేల రూపాయలు ఏడు వేల రూపాయలకు కూడా కొనే పరిస్థితి లేదు. చివరికి నాలుగు వేలు కూడా పడిపోయిన పరిస్థితి మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మేము ఆ రోజునే ఎన్డీఏ పార్టీ తరఫున, ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ఇదే రాజనగరంలో ధర్నాలు నిర్వహించాం. ఈవేళ జీడిపిక్కల రేటు పదమూడు వేలు అమ్ముతుంది. జీడిపిక్కల రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే ఈ తల్లికి వందనం స్కీమ్ ఉందో అది కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ నాటికి అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రైతులకి ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉందో దాన్ని కూడా ఈ యొక్క ఖరీఫ్ నాటికి ఖచ్చితంగా అది ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా ఉచిత బస్సును కూడా మహిళలందరికీ ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో ఆ పథకాలన్నీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేయడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. చాలా వరకు ఇప్పటికే చే అమలు చేసాము, మిగిలినవి కూడా అమలు చేసి ఉచిత ఇసుక విధానాన్ని ఎక్కడ ఇసుక కొరత లేకుండా ఉచితంగా ఇసుక అందించి కూడా సఫలమైన ప్రభుత్వం ఇది. ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇవన్నీ నిదర్శనం. ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో గతంలో చూస్తే గంజాయి, బ్లేడ్ బ్యాచ్, బ్లూ కబ్ భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం, సెటిల్మెంట్తో ఉంటే ఇప్పుడు సంతోషకరమైన, ఆనందకరమైన, ప్రశాంతకరమైనటువంటి రాజానగరం నియోజకవర్గం చూస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలన్న దాంతోనే ఉన్నారు. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఒక ముక్త కంఠంతో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ యొక్క టీచర్ యూనియన్స్ కానివ్వండి, గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, అన్ని రకాల వాళ్ళు కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో చెప్తాం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు కని విని ఎరగని రీతిలో అఖండ మెజారిటీతో గెలవబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే గతంలో గ్రాడ్యుయేట్ ఎలక్షన్ పోలింగ్ సమయంలో ఇంతమంది ఓటర్స్ వచ్చి ఓటేయడం అనేది చూడలేదు. ఇప్పుడు ఈ రోజుకి ఇప్పటికే చూస్తే రాజానగరం నియోజకవర్గంలో ఆల్రెడీ టెన్ పర్సెంట్ పైన పోలింగ్ కూడా అయిపోయింది. సో జనాలు కూడా భారీ ఎత్తున వస్తున్నారు. ముఖ్యంగా చూస్తే నిన్న శివరాత్రి తెల్లవార్లు జాగారం చేసినటువంటి వారు చాలామంది ఉంటారు. వారు సైతం కూడా వచ్చి ఇప్పుడు ఓటేయడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా మా యొక్క అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు. Thank you.